Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, కాకరకాయలు మన హెల్త్కి ఎంతో మంచిది. చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. షుగర్ త్వరగా రాకుండా చేస్తుంది. పచ్చి కాకరకాయ జ్యూస్ కూడా తాగేవాళ్ళు ఉన్నారు, ఎందుకంటే షుగర్కి భయపడి కదండి. అలాంటి కాకరకాయని ఈజీగా, చాలా ఈజీగా మన ఇంట్లో పెంచేసుకోవచ్చండి. మార్కెట్లో దొరికే కాకరకాయలు అప్పుడప్పుడు పండిపోతుంటాయి ఇంట్లో తెచ్చి పెడితే. ఆ పండు గింజల్ని భూమిలో వేస్తే చాలండి. భూమిలో వేసి కాసిన్ని నీళ్లు పోస్తూ ఉండాలి అంతే. వారం లోపల్లోనే చక్కని మొలకలు వస్తాయి. చూడండి ఎంత చక్కగా కాపు వస్తుందో. దాన్ని కాస్త పశువుల ఎరువు, కాస్త పూలు, మగ పూలు పడుతున్నప్పుడు పశువుల ఎరువుతో మనం ఫీడ్ చేస్తే కనుక ఇలా చక్కని కాపు తీసుకోవచ్చండి. కాకరకాయలు హెల్దీగా సేంద్రియ పద్ధతిలో ఆర్గానిక్గా మన ఇంట్లోనే.